Hi friends, welcome back to Raj shop vlogs. Friends, ఈరోజు అయితే మీ ముందుకు కొన్ని ఐటమ్లు చూపెట్టడానికి వచ్చాను. స్టాక్లో, కొత్త స్టాక్లో కొన్ని ఐటమ్స్ చూపెడతాను మీకు ఈరోజు. డిఫరెంట్ ఉంటుంది ఐటమ్ కూడా, చాలా మంచి ఐటమ్స్ అన్ని ఇప్పుడే ఓపెన్ చేసి పెట్టాను నేను. మనకు ఒక కస్టమర్ కూడా చెప్పారు, అన్న నాకు వీడియో చేసి పెట్టమని ఐటమ్స్ ఏమి వచ్చినాయో. అయితే ఆ విధంగానే ఇప్పుడు నేను మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే రింగ్స్ వచ్చినాయి, మంచి రింగ్స్, డిఫరెంట్ రింగ్స్, కలర్స్, అన్ని సైజులు, అన్ని రకాల సైజులు ఉంటాయి ఇందులో. చిన్న సైజు చిన్న వాళ్ళ నుండి పెద్ద వాళ్ళ వాళ్ళకు అందరికీ ఉపయోగపడే సైజు ఉంటది ఇందులో. బాగుంటాయి, మన దగ్గర ధర కూడా రీజనబుల్ ఉంటది. అలాగే బ్రాస్లెట్స్ వచ్చినాయి, డిఫరెంట్ బ్రాస్లెట్స్ మంచిగా ఉంటది. బ్రాస్లెట్లు బాగుంటాయి, ఎలాస్టిక్ సాగుతుంది కూడా, ఎలాస్టిక్ మోడల్ ఉంటది, డిఫరెంట్ ఉంటది. మళ్ళీ కింద ఒకటి అది చిట్టి పాప కూడా ఉన్నది, ఒకటి టెడ్డీ బేర్ లెక్క చిన్నగా, అంటే డిఫరెంట్ ఉంటది అనమాట, ఇది డిఫరెంట్ మోడల్. అలాగే clip, stone clip with colours, stone clip with colours ఉంటది ఇందులో. బాగుంటది, స్టాండర్డ్ ఉంటది ఐటమ్ కూడా, ఇది డిఫరెంట్ ఉంటది. అలాగే కొరియన్ క్లచర్స్, కొరియన్ అన్ని రకాల అన్ని కలర్స్ ఉన్నాయి కొరియన్ క్లచర్స్. అలాగే మనం చాలా రోజుల నుంచి ఫ్లవర్ క్లిప్ లో పెద్ద సైజు కావాలని అడుగుతున్నారు కాబట్టి పెద్ద సైజు తెప్పించినాను ఈసారి. పెద్ద సైజు అన్ని కలర్స్ ఉంటాయి ఇందులో, ఆల్ కలర్స్ అవైలబుల్, పెద్ద సైజు. అలాగే ఇందులో పర్స్, చిన్న పౌచ్లు పిల్లలకు, smiley pouches, smiley lock pouches చిన్న పిల్లలు కావాలంటున్నారు కదా, వారి కోసం లాక్ పౌచెస్ కూడా తెచ్చినాం. ఇలా స్మైలీ వస్తది, మళ్ళీ ఇట్లా స్క్వేర్ షేప్ వస్తది, different model square shape, smiley. ఇలా టాప్స్ కూడా వచ్చినాయి, సెకండ్ టాప్స్ సీజన్ లో సెకండ్ టాప్స్ ఇవి బాగుంటది ఐటమ్ సీజన్ లో సెకండ్ టాప్. అలాగే పట్టీలు కూడా తేవడం జరిగింది. జుంకాలు వచ్చినాయి, మంచి జుంకాలు అడుగుతున్నారు కదా, బుట్టల జుంకాలు, డ్రెస్ మ్యాచింగ్ జుంకాలు వచ్చినాయి. అలాగే డ్రెస్ మ్యాచింగ్, ఇవన్నీ డ్రెస్ మ్యాచింగ్ ఉంటుంది జుంకాలు, డిఫరెంట్ గా బాగుంటది ఐటమ్. అలాగే చైన్ లో పెద్దవాళ్ళ లేడీస్ చైన్లు కూడా వచ్చినాయి. చైన్స్ చాలా బాగుంటాయి, చైన్ ఐటమ్ కూడా. కమ్మలు, పట్టీలు, అన్ని బ్రాస్లెట్లు, అన్ని బ్రాస్లెట్స్ తెప్పించాము. బ్రాస్లెట్స్ కూడా చూడవచ్చు, ఈ బ్రాస్లెట్స్, ఈ కాంబో సెట్ రింగ్స్, ఈ కాంబో సెట్ రింగ్స్ కూడా ఇలా చైన్ ఉంటుంది, నెక్లెస్ ఉంటుంది, రింగ్ ఉంటుంది, బ్రాస్లెట్ ఉంటుంది, కమ్మలు కూడా ఉంటాయి. 4 ఐటమ్స్ వస్తాయి కాంబో సెట్. ఇవి దిమ్మల కమ్మలు, దిమ్మల కమ్మలు కూడా చాలా వెరైటీలు వచ్చినాయి మన దగ్గర తెప్పించిన ఫ్రెండ్స్. మన షాపులో ఎప్పటికప్పుడు ఐటమ్ కూడా మీకు అప్డేట్ చేస్తున్నాను, ఐటమ్ గురించి వివరిస్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి మీరందరైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే వీడియోలో ఇవి చూపెట్టాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో కొన్ని ఐటమ్స్, కొత్త ఐటమ్స్ వస్తాయి, అవి కూడా మీకు అప్డేట్ చేస్తాను ఎప్పటికప్పుడు. మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, వ్యూస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వేస్తున్నాను, జ్యువెలరీ ఐటమ్స్ చూపెడుతున్నాను, మన కంటెంట్ ఐటమ్స్ ఇది. కాబట్టి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.